అందరికీ హాయ్ అండి. నేనైతే ఇప్పుడే దేవరా సినిమా చూసి వచ్చాను అనమాట. జస్ట్ ఇప్పుడే బయటకు వచ్చాను. అంటే ఈ సినిమా చూసిన తర్వాత ప్రేక్షకులతోటి నా యొక్క అభిప్రాయం పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. జస్ట్ ఇప్పుడే చూసి వచ్చాను సినిమా. దేవరా సినిమా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. ఈరోజు రిలీజ్ అయింది ఈ సినిమా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, సినిమా మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని సినిమాకి వెళ్ళొద్దు. అంటే ఒక సినిమా చూడాలి, ఒక మంచి సినిమా చూడాలనే ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళండి. ఒక రేంజ్లో ఊహించుకొని మాత్రం సినిమా చూస్తే మీకు నచ్చకపోవచ్చు, పెద్దగా నచ్చకపోవచ్చు. కానీ సినిమా మాత్రం సెటిల్డ్గా ఉంది. ఒక జోనర్లో అలా తీసుకెళ్ళాడు అనమాట కొరటాల శివ సినిమా. కొన్ని కొన్ని హైలైట్ పాయింట్స్ ఉన్నాయి సినిమాలో. ఇంటర్వెల్ బ్యాంక్లో వచ్చే సీన్ కానీ, మధ్యలో ఒకసారి షిప్ మీద ఒక ట్విస్ట్ ఉండిద్ది, ఆ ట్విస్ట్ కానీ, లేకపోతే సెకండ్ హాఫ్లో కొన్ని సీన్లు కానీ, అట్లా దగ్గర దగ్గర ఒక 10-15 సీన్లు చాలా హైలైట్ సీన్స్ ఉన్నాయి అన్నమాట సినిమాలో. సినిమా అయితే చూడొచ్చు. బట్ ఏంటంటే అక్కడక్కడ ఫస్ట్ నుంచి అట్లా తీసుకెళ్ళాడు సినిమా. అయితే ఎక్కువ ఎలివేట్ అయ్యేటట్టు కానీ ఒక రేంజ్లోకి వెళ్ళిపోవటం అయితే మాత్రం కొన్ని లేదనమాట సినిమాలో. కానీ సినిమా బాగుంది. విషయం ఏంటంటే అనిరుద్ధ్ బీజిఎం ఎక్సలెంట్గా ఇచ్చాడు. ప్రతి సీన్కి బీజిఎం హైలైట్ ఇచ్చాడు. దానికి తగ్గట్టు సీన్స్ కొన్ని లేవు అనమాట. బీజిఎంకి తగ్గట్టు కొన్ని సీన్స్ లేవు. కొన్ని వచ్చేసి అన్వాంటెడ్ సీన్స్ ఉన్నాయి అనమాట. కొన్ని సెంటిమెంటల్ సీన్స్, అన్వాంటెడ్ సీన్స్ అనమాట. అవి అంతగా పేర్లేదు థియేటర్లో. కానీ కొన్ని కొన్ని సీన్స్ అయితే మార్వలెస్ అనమాట. అంటే ఇంటర్వెల్ బ్లాంక్ ముందు వచ్చే ఫైట్ సీన్ కానీ, లేదంటే కొన్ని కొన్ని సీన్స్ హైలైట్ సీన్స్ ఉన్నాయి. ఆ సీన్స్ కోసమైనా సినిమా చూడొచ్చు మనం. కొరటాల శివ గారు కొన్ని కొన్ని సీన్స్ ఏంటంటే రొటీన్ సీన్స్ కొన్ని తీసుకున్నారు. కానీ చివరిలో కొంచెం ఒక డౌట్ అనేది పెట్టారన్నమాట. Who killed Kattappa అన్నట్టు దీంట్లో ఇంకొక అలాంటి డౌటే ఒకటి పెట్టారన్నమాట. సెకండ్ పార్ట్కి లీడ్ ఇస్తా ఒక సీన్ ఉండిద్ది క్లైమాక్స్లో. అలాగే చూస్తే మెయిన్ కొంచెం మైనస్ పాయింట్ ఏంటంటే శ్రీదేవి కూతురు జాన్వీ కపూరు. జాన్వీ కపూరు ఎలా ఉందంటే నిజంగా లిటరల్గా చెప్పాలంటే ఇప్పుడున్న హీరోయిన్ అందరిలో కల్లా చాలా ఫెయిర్గా ఉంది. ఆ ఫేస్ కానీ చాలా గ్లామర్గా ఉంది, చాలా నీట్గా చాలా అందంగా ఉంది. శ్రీదేవి కూతురు అనిపించుకుంది. కానీ ఆమెకు చూస్తే పెద్ద సీన్లు లేవు. నాతో పాటు సినిమా చూసిన వాళ్ళు బయటకు వచ్చి ఏమన్నారంటే, శ్రీదేవి కూతురు ఎలా, శ్రీదేవి కూతురు ఉందా సినిమాలో అనే అట్లా ఉన్నాయి అనమాట సీన్లు. సీన్లు లేవు పెద్దగా. కానీ ఎందుకు తెలియదు తెలీదు. సెకండ్ హాఫ్ నుంచి అప్పుడు కొంచెం కనపడిద్ది, ఫస్ట్ హాఫ్లో అయితే ఉంది. కానీ ఫస్ట్ హాఫ్ అంతా మనం చూస్తే ఎక్కువ మనకు వచ్చేసేసి ఈ వైలెన్స్ కొంచెం ఎక్కువ ఉండిద్ది. ఫ్యామిలీ కూడా చూడొచ్చు. ఫ్యామిలీ సెంటిమెంట్ వచ్చేసి సెకండ్ హాఫ్లో ఉండిద్ది. ఓవరాల్గా సినిమా అయితే యావరేజ్ మీద కొంచెం ఎక్కువ అనమాట. అంటే దగ్గర దగ్గర హిట్ దగ్గర ఉన్నట్టు సినిమా. సినిమా ఓవరాల్గా చాలా బాగుంది, నీట్గా ఉంది సినిమా. అంటే ఒక ఒకటి తీసుకొని దాన్ని అలా కొనసాగించుకుంటూ వెళ్ళాడు అనమాట. సెకండ్ పార్ట్ మీద నాకు తెలిసి కొరటాల శివ సెకండ్ పార్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాడు అనుకుంటున్నాను. అందుకని ఇది కొంచెం సీన్స్ కూడా కొన్ని చిన్న చిన్న సీన్స్ కొంచెం ల్యాగ్ అయింది. కానీ సినిమా అయితే చూడటానికి బాగుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమా చూడండి. ఇది నా అభిప్రాయం, ఒక జూనియర్ ఎన్టీఆర్ అభిమానిగా చెప్తున్నాను. సినిమాలో కొన్ని కొన్ని హైలైట్ సీన్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని కొంచెం ల్యాగ్ సీన్స్ ఉన్నాయి, సెంటిమెంట్ ఉంది. అలాగే ఎస్పెషల్లీ ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారి లుక్ చాలా రగ్గుడుగా ఉంది సినిమాలో మాత్రం. ఒక మెట్టెక్కి ఒక సీనియర్, ఒక హరికృష్ణ గారిని, సీనియర్ ఎన్టీఆర్ గారిని చూసినట్టుంది ఈ సినిమాలో అయితే నాకైతే. ఆయుధ పూజ సాంగ్ చాలా బాగా వచ్చింది. అలాగే సాంగ్స్ వచ్చేసి దావుదీ సాంగ్ తీసేసాడు, మరి ఎందుకు తీసేసాడు తెలియదు కానీ సిచ్యువేషన్ సాంగ్స్ కూడా వచ్చిన 3 సాంగ్స్ కూడా సిచ్యువేషన్ తగ్గట్టే వచ్చినాయి అనమాట. ఏదో కావాలని పెట్టినట్టయితే లేదు. సాంగ్స్ బాగున్నాయి. అనిరుద్ధ్ మ్యూజిక్ సినిమాకి హైలైట్, ఎన్టీఆర్ యాక్టింగ్ సినిమాకి హైలైట్. అలాగే జాన్వీ కపూర్ని పెట్టి కొంచెం ఉంచినట్లయితే బాగుండేదేమో. శ్రీకాంత్ గారిది జనరల్గా ఉంది, ప్రకాష్ రాజ్ గారిది కూడా జనరల్గా ఉంది. కానీ సైఫ్ అలీ ఖాన్ గారు చాలా బాగా చేశారు సీన్. ఆయన ఉన్న సీన్లు చాలా బాగుంటాయి అనమాట. చేజింగ్ సీన్స్ కొన్ని ఎక్కువ ఉన్నాయి. ఓవరాల్గా సినిమా అయితే చూడొచ్చు, సినిమా అయితే చూడొచ్చు అది చెప్తున్నాను నేను. ఏమన్నా తప్పులుంటే క్షమించండి, నాకు అనిపించింది చెప్తున్నాను. కొన్ని కొన్ని సీన్స్ హై క్వాలిటీ సీన్స్ తీశారు, ఒక హాలీవుడ్ రేంజ్ సీన్స్ అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. ఆ సీన్స్ కోసమైనా సినిమా చూడొచ్చు. వర్తబుల్ మూవీ, మనం పెట్టే డబ్బులకి వర్తబుల్ మూవీ. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చూడండి. కొన్ని కొన్ని అంటే సినిమా అంటే తెలిసిందే కదా, అది సెకండ్ హాఫ్కి లీడ్ ఇస్తానికి, సెకండ్ పార్ట్కి లీడ్ ఇస్తానికి చేశాడు అనుకుంటున్నాను కొరటాల శివ. సినిమా బాగుంది, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చూడండి. నా రివ్యూ నేను చెప్పాను కాబట్టి మీకు ఎట్లా అనిపించిందో ఈ కింద కామెంట్ పెట్టండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. నేను ఒక ఎన్టీఆర్ అభిమానిగానే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే సినిమా మీరు చూడకూడదని లేకపోతే నాకు నచ్చలేదని కాదు. విషయం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ సినిమా ఎంకరేజ్ చేయాలి. నాకు అనిపించింది చెప్పాను. నా ఏమన్నా తప్పులు ఉన్నాయేమో నేను మళ్ళీ కరెక్ట్ చేసుకోవడానికి మీరు కూడా సినిమా చూసి ఒకసారి నాకు చెప్పండి సినిమా ఎలా ఉందో. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చూడండి. Thank you so much to all.